ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో, అందులోనూ 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ కీలక భూమిక పోషించనుంది. ఇక చాలా మంది జనసేన పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు. ఇదే సమయంలో నర్సాపూర్ పార్లమెంట్ స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా నటుడు నాగబాబు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ చిన్న అన్నగా పోటీ చేస్తున్న సమయంలో జనసేనకి భారీ స్థాయిలో మద్దతు లభిస్తుంది అంటూ అందరూ అభిప్రాయపడ్డారు. ఇక ఇదే సమయంలో శుక్రవారం ఆయన నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సమయంలో అభ్యర్థుల ఆస్తులను వివరాలను వెల్లడించడం తప్పనిసరి. ఈ నేపథ్యంలో నాగబాబు తన ఆస్తుల వివరాలను ఎఫిడవిట్లో పొందుపరిచారు. తనతో పాటు భార్య పద్మజ పేరిట 41 కోట్ల ఆస్తులు ఉన్నట్లుగా కూడా తెలిపారు. ఇందులో స్థిరాస్తులు 4.22 కోట్లు ఉండగా చరాస్తులు 36 కోట్లుగా పేర్కొన్నారు. అలాగే ఇద్దరి పేరున 2 కోట్ల అప్పులు ఉన్నట్టుగా కూడా తెలిసారు. అయితే తన వద్ద 21 లక్షలు, భార్య వద్ద 51,000 నగదు ఉన్నట్టు తెలిపారు. అలాగే బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల్లో ఎఫ్డీలు, టీడీలు, అలాగే సేవింగ్స్ ఖాతాలో దాదాపుగా 32 లక్షల వరకు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక భార్య పేరిట 16,000 రూపాయలు ఉన్నట్టు తెలియజేశారు. మ్యూచువల్ ఫండ్స్ మరియు ఇతర పోస్టింగ్ సేవలు, సేవింగ్స్ తో పాటు దాదాపుగా కోటి రూపాయల వరకు ఆయన సేవింగ్స్ దాచినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆయనకి చాలా కాస్ట్లీ కార్లు ఉన్నట్టుగా కూడా తెలియజేశారు. 54 లక్షలు విలువ చేసే కార్లు, అయితే 5.5 లక్షలు విలువ చేసే బంగారం, 53 లక్షలు విలువ చేసే బంగారం ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపుగా 226 గ్రాముల బంగారు ఆభరణాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే భార్య పద్మజ వద్ద కూడా 39 లక్షలు ఉన్నట్టు తెలుస్తుంది. దాంత విలువైన వజ్రాభరణాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే తనకు 9.5 ఎకరాల వ్యవసాయ భూమి, 4 ప్లాట్లు, అలాగే 2,88,00,000 కోట్ల విలువ చేసే విల్లా ఉన్నట్టు తెలియజేశారు. ఇక వ్యవసాయ భూములు, బంగ్లాలు ప్రస్తుత మార్కెట్ ప్రకారం దాదాపుగా చాలా ఆస్తి ఉన్నట్టే పేర్కొన్నారు. ఇవన్నీ కలిసి దాదాపుగా 40 కోట్ల వరకు ఆస్తి ఉన్నట్టు తెలియజేశారు. అలాగే తన భార్య పద్మజ పేరిట 1000 చదరపు గజాల స్థలం ఉందని, ప్రస్తుతం దాని విలువ 20 లక్షలని ఎఫిడవిట్లో స్పష్టం చేశారు. ఇక ఆయనకి కొన్ని కోట్ల రూపాయల రుణం ఉన్నట్టుగా కూడా తెలిసారు. ఏది ఏమైనప్పటికీ కూడా మెగా బ్రదర్లో ఒకరైన నాగబాబు ఎంపీ స్థానానికి పోటీ చేయడం నిజంగా జనసేనకు భారీ బలం చేకూరినట్టే. ఎందుకంటే సొంత వాళ్ళు ఉంటే ఆ ఒక్క ధీమా దన్నే వేరు కాదంటారా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.